తిడుగు గ్రామంలో మొద్దునిద్ర వీడని అధికారులు. అధికార పార్టీ ఫ్లెక్సీలు తొలగించడంలో అధికారుల నిర్లక్ష్యం. తిడుగు గ్రామంలో ఎన్నికల కోడ్ అమలు లేదా అని ప్రశ్నిస్తున్న ప్రజలు. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలంలో ఎన్నికల కోడ్ అమలు తీరుపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటికీ తిడుగు గ్రామంలోని ప్రధాన కూడళ్లలో అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన ఫ్లెక్సీలు అలాగే బ్యానర్లు భారీ ఎత్తున దర్శనమిస్తున్నాయి. ఎన్నికల కోడ్ అమల్లోకి రాగానే ప్రచార సామగ్రిని తక్షణమే తొలగించాలని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా తిడుగులో ఈ ఆదేశాలు అమలు కావడం లేదు. అధికారులు మొద్దునిద్ర వీడడం లేదని ప్రజలు విమర్శిస్తున్నారు. బహిరంగంగా గ్రామ పంచాయతీ కార్యాలయం పక్కనే కనిపిస్తున్న ఈ బ్యానర్లు, ఫ్లెక్సీల తొలగింపుపై అధికారులు ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.